విజయనగరం పార్లమెంటు సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఏడాది మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ బాలికల వసతి గృహంలో విద్యార్థులతో కలిసి దీపావళి వేడుకలు జరుపుకున్నారు. పిల్లలతో గడపడం, వారి ఆనందాన్ని చూసి మురిసిపోవడం ఎంపీ ఎంపీ గారికి సహజ శైలి. అందులో భాగంగానే ఆయన ప్రతి ఏటా దీపావళి రోజున తన బిడ్డ నిఖిల నాయుడుతో కలిసి రణస్థలం హెడ్ క్వార్టర్స్లో గల ప్రభుత్వ బాలిక వసతి గృహానికి వెళ్లారు. అక్కడ విద్యార్థులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్లు తినిపించి బాణాసంచా కాల్చి వారితో కలిసి దీపావళి సంబరాలు చేసుకుని వారి మనసుల్లో ఆనందాన్ని నింపారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దీపావళి రోజున ఎక్కడున్నా సమయాన్ని కేటాయించి ఈ బాలికల గృహంలో విద్యార్థులతో గడపడం తమకు తనకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుందని తెలిపారు. దీపావళి అనేది చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి పేర్కొన్నారు. విద్యార్థులు దీపావళి కాంతులు లాగే తమ జీవితాల్లోని చీకటిని, చెడును తొలగించుకోవాలని విద్యార్థి దశ నుండే నిబద్ధత, అంకితభావంతో గొప్ప జీవితాలు నిర్మించుకునే విధంగా పునాదులు వేయాలని సూచించారు. అందరి జీవితాలు వెలుగుమయం కావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు.
అని ఎప్పుడు మాకు సలహాలు ఇస్తూ ఉంటారు. మేము మా హాస్టల్కి వచ్చి ప్రతి దీపావళికి వచ్చి పిల్లలందరికీ బ్లెస్ చేసి విష్ చేసి వాళ్ళకి కావలసినటువంటి ప్రతి అవసరము అడిగి మా ప్రతి కూడా వాళ్ళ అవసరాలు తెలుసుకొని అనుగుణంగా అన్ని విషయాల్లోని సపోర్ట్ గా మాకు చేస్తుంటారు ఎప్పుడు కూడాను. తర్వాత ఈ పిల్లలంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడు కూడా బాగా చదువుకోండి, చదువుల్లో ముందుండండి, అన్ని విషయాల్లోని మీరు ముందుకు ఎదగాలి, అన్ని రంగాల్లో కూడా మీరు బాగుండాలి అని ఎప్పుడు మాకు సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి మాకు ఈ ఈ శుభకార్యాన్ని, ఈ పండగ దినాన్ని పురస్కరించుకొని వచ్చినటువంటి మా ఎంపీ గారికి మేము సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. మాకు కావాల్సినటువంటి ఏంటంటే బాణాసంచాలు, స్వీట్లు ఇంకా తెచ్చింది చెప్పండి, అన్ని అన్ని రకాలుగా మాకు అందించారు. కాబట్టి ఆయనకి మేము ఎప్పుడూ కృతజ్ఞులమై ఉంటాము, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము. ఈ ఈ విషయాన్ని మా పిల్లలతో మేము thank you so much.
ఒక రోజు కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా రావడం జరుగుతుంది. చాలా ఆనందం అనిపిస్తుంది. పిల్లలతో గడిపి మన ఇంట్లో ఎట్లాగైతే చేసుకుంటాం, కానీ పిల్లలతో చేసుకోవాలి నాకు ఆనందం, సంతోషం, చాలా ఆనందం అనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్యన పండగ ఏ రకంగా చేసుకుంటామో అంతకంటే ఎక్కువగా ఈరోజు కార్యక్రమం ఉంది. పిల్లలు చాలా హ్యాపీగా సో ఎంజాయ్ చేస్తాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి, పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.